Telugu cinema పరిశ్రమలో ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తున్న వ్యక్తి trivikram srinivas. ముఖ్యంగా ఆయన రూపొందిస్తున్న పౌరాణిక చిత్రంపై సోషల్ మీడియాలో చాలా చర్చ జరుగుతోంది. మొదట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కోసం తయారైన ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఎన్టీఆర్ చేతికి వెళ్ళిందన్న వార్తలు కూడా షాక్ ని కలిగిస్తున్నాయి. అయితే అసలు ఏం జరిగిందన్న విషయం తెలియట్లేదు. మరి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న సితార ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలలో ఈ ప్రాజెక్టు ఎవరూ టచ్ చేయని పౌరాణిక సబ్జెక్ట్ అని త్రివిక్రమ్ అద్భుతం చేయబోతున్నారని అన్నారు. భారీగా హైప్ కూడా ఇచ్చాడు. దీనితో పాటు ఇది సుబ్రహ్మణ్య స్వామి కథ ఆధారంగా ఉంటుందని సమాచారం. అల్లు అర్జున్ pushpa 2 పూర్తి చేసిన వెంటనే ఈ పౌరాణిక చిత్రం సెట్స్ పైకి వెళ్తుందని అనుకున్నారు అంతా. కానీ అల్లు అర్జున్ అట్లీ చిత్రాన్ని ముందుగా ఒప్పుకోవడంతో త్రివిక్రమ్ ప్రాజెక్ట్ కి బ్రేక్ పడడం జరిగింది. అల్లు అర్జున్ సినిమా వాయిదా పడడంతో త్రివిక్రమ్ వెంకటేష్ తో ఓ సినిమా చేసేలా ఫిక్స్ అయినట్లు సమాచారం. ఇదే సమయంలో రామ్ చరణ్ తో సినిమా చేసేందుకు త్రివిక్రమ్ రెడీ అవుతున్నారని వార్తలు కూడా వచ్చాయి. అయితే రామ్ చరణ్ ఇప్పటికే సుకుమార్ తో సినిమా కమిట్ కావడంతో అది ఆలస్యం కావచ్చు. అయితే ఇలా అంతా బాగానే ఉన్న టైంలో సడన్ గా త్రివిక్రమ్ ఎన్టీఆర్ కలయికలో అదే పౌరాణిక చిత్రం రాబోతుందన్న వార్తలు కూడా వచ్చాయి. ఇది నిజంగా బిగ్ న్యూసే మరి. అల్లు అర్జున్ కోసం రాసిన స్క్రిప్ట్ ని ఇప్పుడు ఎన్టీఆర్ చేతిలో పెట్టారని, ఎందుకు పెట్టారన్నది ఇంకా స్పష్టంగా తెలియకపోయినా వెనక పలు కారణాలు జనాలు ఊహించుకుంటున్నారు కూడా. త్రివిక్రమ్ ఎన్టీఆర్ కాంబినేషన్ కొత్త కాదు. 2020లోనే #NTR30 అంటూ ఓ ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు. కానీ అది తర్వాత షెల్వ్ అయింది. ఇప్పుడు ఈ పౌరాణిక చిత్రం అదే కావచ్చని ఎన్టీఆర్ అభిమానులు కూడా భావిస్తున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ నెల్సన్ కుమార్ దర్శకత్వంలో ఒక సినిమా చేయనున్నారు. అది కూడా సితారా బ్యానర్లోనే. ఈ సినిమా పూర్తయ్యాక త్రివిక్రమ్ దర్శకత్వంలో అదే బ్యానర్లో పౌరాణిక చిత్రం సెట్స్ పైకి వెళ్లనుంది. అయితే ఇదే సమయంలో Devara 2, దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ వంటి ఇతర ప్రాజెక్టులు కూడా ఎన్టీఆర్ షెడ్యూల్లో ఉన్నాయి. ఇంకా ప్రశాంత్ నీల్ డ్రాగన్ కూడా లైన్లో ఉంది. ప్రస్తుతం ఈ పౌరాణిక చిత్రం మీద ఇండస్ట్రీలో భారీ గాసిప్స్ నడుస్తున్నా అధికారిక ప్రకటన వచ్చేంత వరకు ఎవరి కథ ఎవరి చేతిలో ఉంటుందో తెలియడం లేదు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు, త్రివిక్రమ్ లాంటి మేధావి చేతిలో ఇది ఎవరు చేసినా ఓ కొత్త పంధాలో పౌరాణిక చరిత్రకు తెర మీద రూపుదిద్దనుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.